తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. తిరిగి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అదేవిధంగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోకి మళ్ళీ చెల్లింపులు చేసే ప్రక్రియ మొదలుపెట్టిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళకి ₹4016, ఇక వీరికైతే ₹6016 కొత్త పెన్షన్లతో మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొత్తంగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ఎవరెవరి ఖాతాలలో ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అదేవిధంగా మనకి ఎవరైతే అర్హులై ఉన్నట్లు పెన్షన్ లబ్ధిదారులు, ఎవరైతే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా పెలేరియా డయాలసిస్ 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటువంటి వారికి ₹4016, వీరికి ₹6016 కొత్త పెన్షన్లు అనేది ఆ తేదీ నుంచి తెలంగాణలో ఉన్నటువంటి మొదటగా ఇటువంటి 32 జిల్లాలలో మాత్రమే ఈ పెన్షన్లను విడుదల చేయాలని భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఎవరికైతే ఇంకానైతే ఖాతాలలో జమ కాలేదో వాళ్లకు తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా గత 2-3 రోజుల నుంచి మనకి 2-3 నెలల నుంచి ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ అవుతలేదో వాళ్ళకు కూడా తిరిగి ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, అందరికంటే ముందుగా ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో తిరిగి మళ్ళీ చెల్లింపులు చేసే ప్రక్రియ కిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఈ నెల నుంచి మనకైతే కొత్త జాబితా అనేది పంపిణీ చేయబోతున్నారంట. అంటే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ల లబ్ధిదారుల పంపిణీ అనేది ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు, అదేవిధంగా పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎంతమంది అనేది తెలుసుకొని దానికి సంబంధించిన పూర్తి జాబితా, అర్హుల జాబితా అనేది ఈ నెలలో చేపట్టి మనకి వచ్చే నెల జూలై నెలలో విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత తర్వాత జూలైలో జాబితా రిలీజ్ చేసిన తర్వాత మనకి ఆగస్టు నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను చాలా వరకు పంపిణీ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో ఉందంట. ఇక దీనికోసం క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా డబ్బులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా డబ్బులను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కూడా ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఆగస్టు నెల నుంచి పంపిణీ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే గత నెల పెన్షన్లు జమ కాలేదో వారికి తిరిగి ఈ నెలలో చివరి వారం నుంచి ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక అదేవిధంగా గత 2-3 నెలల నుంచి ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ అవుతలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ పెన్షన్లు జమ కావాలంటే మళ్ళీ తిరిగి పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక తెలంగాణ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన సమాచారాలు అయితే ఇవి. ఇక ఇలాంటి కీలకమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.